హాయ్ ఫ్రెండ్స్, చాలామంది మీ పశువులకు ఏ దాణా ఇస్తున్నారనే కామెంట్ అయితే చేస్తున్నారు. మేము వచ్చేసి గవర్నమెంట్ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీకి మనకి తక్కువ ధరలో అందించినటువంటి ఈ దాణానైతే యూజ్ చేస్తున్నాం అనమాట. చూడండి, ఇది బయట మనకు మార్కెట్లో వెయ్యికి పైగా ఉంటుంది, మనకైతే ఫైవ్ హండ్రెడ్కి వచ్చిందనమాట. ఇది వచ్చేసి మేము మా ఊర్లో ఉన్న పశు పశువుల హాస్పిటల్లో అయితే తీసుకొచ్చామన్నమాట. ముందుగానే మనము డబ్బులు కట్టి రాయిస్తే మనకైతే దాణా అనేది వచ్చినప్పుడైతే ఇన్ఫామ్ చేస్తారనమాట. మీ సైడ్ కూడా ఇలా అయితే వచ్చింటుంది. మీకు దగ్గరలో ఉన్న పశువుల హాస్పిటల్ అయితే సంప్రదించండి. చూడండి, లోపల ఎలా ఉందని అయితే చూపిస్తాను. చూడండి, లోపలైతే ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా ఉన్నాయి. దీన్ని మనం డైరెక్ట్గా అయినా ఇవ్వచ్చు, లేకుంటే వాటర్లో డిసాల్వ్ చేసి ముందు రోజు నైట్ నానబెట్టి తర్వాత అయితే మనము పశువులకి ఇవ్వచ్చు అనమాట. చూడండి, ఇలా అయితే ఉంది.